జిల్లా కలెక్టర్, ఎస్పీ కార్యాలయాల్లో జరిగే గ్రీవెన్స్కు పెద్ద ఎత్తున వినతి పత్రాలు అందాయి.
అన్నదమ్ములు ఒకళ్ళు, మీ ఇద్దరం వ్యాపారం కలిసి చేసుకుంటున్నాం. నాన్నగారు చనిపోయిన కాంచి కరోనాలో ఇద్దరు పార్ట్నర్షిప్గా వస్తే అది పెద్ద మనుషుల మధ్యలో వ్యాపారం చేసుకుంటూ మధ్యలో కలహాలు వచ్చి ఆరోగ్యరీత్యా బాగోపోతే మా ఆవిడ నేను మా ఆవిడ మా అబ్బాయి వెళ్తున్నారు. ఇది కొట్టు దౌర్జన్యం చేసేసి ఆరో తారీఖు పోయిన నెల ఆరో తారీఖు పోలీసుల వ్యవహారంలో వెళ్తే వాళ్ళు సీఏ గారు కేసు బుక్ చేసుకోకపోతే కొట్టు దౌర్జన్యం చేసి ఇరవై మంది జనాలతో మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఎవరు కూడా సహకరించట్లేదు. అందుకని ఎస్పీ గారికి కంప్లైంట్ ఇద్దామని వచ్చాను సార్.
అంటే ఎందుకు గొడవ ఈ వ్యాపారం?
వ్యాపారంలో బంగారం నాలుగు కిలోల బంగారమును వెండి అప్పచెప్తే దాని లెక్కలు వివరాలు చేయకుండా నీ చేతనే చేసుకోమని మా ఆవిడ్ని దుష్పాలు పాలు పడించి మా అమ్మాయిని అసహ్యంగా ప్రవర్తించి నాకు అన్యాయం చేశారు సార్.
సొంత అన్నయ్య కదా, మరి ఎందుకు మమకారం లేదా అన్నయ్య తమ్ముడి మీద?
సొంత అన్నయ్య ఉంటుంది. మరి ఆయనకి ఎట్లా అయిందో ఏందో తెలియదు. ఉన్న అప్పులోని చేసి దౌర్జన్యంగా రాబరీ చేసి బంగారు వ్యాపారంలో అందరికీ పనిచేసి ఎస్ఐ గారు సిఐ గారు కేసు బుక్ చేసుకోబోయేసరికి మన ఎస్పీ గారికి వచ్చారు.
అంటే ఈ విషయాన్ని సీఏ గారికి చెప్తే ఏమంటారు ఆయన?
వారి పార్ట్నరే కదా, అన్నయ్యే కదా, మీరు మీరు ఇక్కడ కాదు తర్వాత చూడండి, ఆయన నీ మీద కేసు పెట్టాడని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు.
కన్న కొడుకే ఇంటి నుంచి గెంటి వేశాడని ఓ తల్లి రోదించింది. ఈ విషయాన్ని పోలీసులు చెప్పేందుకు జిల్లా పోలీసు కార్యాలయానికి వచ్చారు.
చిన్న కొడుకు కాడ ఉంటున్నానయ్యా. బంగారం, పొలం, డబ్బులు అవన్నీ తీసుకొని నువ్వు వెళ్ళిపో బయటకు అని పంపించారు.
ఎవరు? చిన్న కొడుకా?
చిన్న కొడుకు కొట్టారు కొట్టారు
చిన్న కొడుకు చిన్న కొడుకు కొట్టాడా? మీరు చిన్న కొడుకు దగ్గర ఉంటే చిన్న కొడుకే కొట్టాడు.
కొట్టారు.
ఎందుకు కొట్టాడు?
ఇదే మేము బంగారం డబ్బులు మరి నేను ఎట్ట బతకాల ఏందని నేను అడుగుతున్నానని కొట్టారు. కొట్టి బయటికి పంపి
మరి ఆస్తి కొడుకు ఇవ్వాలా లేదా?
ఇవాళ నా భవిష్యత్తు ఏందయ్యా?
మరి
నా భవిష్యత్తు మరి నాకు జరగాలిగా. కాడే పెట్టా.
కొడుకు పోనీ ఆయన ఎంజాయ్ చేసింది.
మొన్న నేను ఎట్ట బతకాలయ్యా?
నీకు పొలం లేదా? పొలం పొలం మీద బతకొచ్చు కదా.
పొలం రెండు ఎకరాలు ఉంది.
వాడేదో కష్టాలు పడ్డాడు కదా, వదిలేసి.
పొలం ఆ అబ్బాయి కాడే ఉంది, నా కాలేదు. ఆ అబ్బాయి కాడే ఉంది పొలం కూడా. అన్నీ ఏం లేదు, ఉత్తమడిచి నిలబెట్టారు. వాళ్ళే తీసుకున్నారు డబ్బులు, వాళ్ళే తీసుకున్నారు. రెండు ఎకరాల పొలం ఆ అబ్బాయికి ఇచ్చాను. ఆ అబ్బాయిని నమ్ముకొని నేనుండా. మన వాళ్ళు ఇద్దరు నాకు చెరి సెంటున్నర పెట్టా మన వాళ్ళకి ఇద్దరికి.
నన్ను కొట్టి బయటికి పంపించి మరి ఇప్పుడు ఇప్పుడు ఏడో నెల చిన్న కూతురు కాడ అంటున్నా కక్కెల పట్టు.
కూతురికి ఏమైనా ఆస్తి ఇచ్చావా?
ఏ మాట్లాడకూడదు ఏమి ఇలా.
రత్నపూరి కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని కాలనీ వాసులు నినాదాలు చేశారు. చిన్నపాటి వర్షం కురిసినా నివసించే పరిస్థితి లేదని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కాపాడండి, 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 కాపాడండి. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. ఒక్క పది నిమిషాలకే కురిసిన వానకి మా మా ఇళ్లలోకి నీళ్ళు వచ్చి మా వస్తువులు మేము కష్టపడి సంపాదించుకున్న రూపాయి రూపాయి కూడబెట్టుకున్న ఏ వస్తువు అయినా సరే ఈ చిన్నపాటి వర్షానికి మొత్తం మునిగిపోయే పరిస్థితి. అంటే మేము ఇంకోసారి కొనుక్కోలేం. మా జీవితాల పట్ల అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఏమి పట్టట్లేదు. దయచేసి మాకు న్యాయం చేయాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇద్దామని వచ్చాం.
అంటే ఏంటి మీ ఊళ్ళో సమస్య ఏంటి?
ఏంటంటే చిన్నపాటికే చిన్నపాటి వానకే మా ఇళ్ళు మునిగిపోతున్నాయి, మా వస్తువులు తడిచిపోతున్నాయి, మా పిల్లలు మా పిల్లలకి కనీసం మేము వసతి కూడా కల్పించలేకపోతున్నాం. ఇక్కడ నీళ్లు చూడండి, ఒకసారి ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి. ఇది మా పరిస్థితి.
అంటే ఇప్పుడు
గుంటూరు నడిబొడ్డులో ఉండి కేవలం పది నిమిషాలు కురిసిన వానకే మేము ఇలాంటి పరిస్థితి అంటే దూర ప్రాంతాల్లో పరిస్థితి ఏంటి, స్లమ్ముల్లో పరిస్థితి ఏంటి అంటే వివక్షలు చూపుతూ పేదవారి పట్ల వివక్ష చూపుతారా? అధికారులు మా సమస్యలు గుర్తించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా రోడ్లు వేస్తున్నాము, అన్ని సదుపాయాలు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాము అని చెప్ అని చెప్తున్నారు.
ఇదేనండి, ఇదే ఇదేనండి బ్రహ్మాండం. ఈ
కేంద్ర మంత్రి గారు కూడా చెప్తున్నారు. మరి ఏమంటారు మీరు?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు జరిగిన న్యాయం ఇది. మాకు మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు జరిగిన న్యాయం ఇది. మేము ప్రతి ఒక్క రోజు వాన పడుతుంటే భయపడుతున్నాం, మా ఇళ్లలో ఏం జరుగుతుందని, కరెంట్ షాకులు కొడితే మేము భయపడుతున్నాం. మా సమస్య గుర్తించాలా?
అంటే రోడ్లు వేయలేట్లేదా? రోడ్లు వేయలేదా?
రోడ్లు మునిగిపోతే రోడ్లు ఎక్కడే సార్, రోడ్లు మునిగిపోయినాయి, రోడ్లు లేవు. ఒకసారి రండి, మాతో పాటు రండి, మా ఇల్లు చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి.
మేము బాగా అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నారుగా.
అభివృద్ధి అక్కడ సార్ శూన్యం సార్, శూన్యం, శూన్యం.
మీది మీ చిన్న గ్రామే, మిగతా అన్ని చోట్ల సిటీ మొత్తం బాగుందా?
చూడండి ఒకసారి, మీరు పర్యటించకుండా పేపర్లో పేపర్లో టీవీల్లో డబ్బా కొట్టుకోవడం కాదు, నిజం లైఫ్లో ఒకసారి రండి, మా ఏరియాకి రండి. ఇప్పుడు ఇంతమంది వచ్చారు, ఇంతమంది పని పట్లకుండా వచ్చారు, వాళ్ళ సమస్య కాబట్టి వచ్చారు. మీరు అవును అడగండి.
లేదండి, మోకాలు ఎత్తుకు వస్తున్నాయండి మాకు నీళ్లు బాగా వస్తున్నాయి. మాకు భలే సమస్య అవుతుంది మాకు అసలు.
ఉండు.
ఆ, భలే ఇబ్బంది అవుతుంది తెలుసా? ఆ, అదే కదా, ఆ మొత్తం తడిసిపోతున్నాయి.
ముసలోళ్ళం అయితే ఎటు పోవాలో కూడా తెలియట్లేదు. మా బడికి పోవాలన్నా చాలా దూరం. బడి కాడికి వచ్చి పడుకోమంటారు.
ఆ ఆ కరెంట్ ఉండదు, ఆ చల్లటి పడుకోలేకపోతున్నాము, ఏం లేదు.
ఏమన్నా మేము కింద కూర్చోనుంటాము, కింద కూర్చోలేమయ్యా, పడుకోలేము. ఏం చేయాలి మేము?
అంటే చూసిగా చెయ్యాలి. మాకు భలే ఇబ్బంది అవుతుంది. మొత్తం తడిసిపోతున్నాయి, మొత్తం అన్ని పాడైపోతున్నాయి. ఇంట్లో ఉండటానికి లేదు, తినటానికి లేదు, ఒక కూర్చుంటానికి కూడా ఉండట్లేదు. నీళ్లు వస్తుంటే రెండేసి రోజులు, మూడేసి రోజులు ఎక్కడెక్కడ మురుగుడు అంతా ఇంట్లోకి వస్తున్నాయి. అవి కడిగి కడిగి చేతులు పడిపోతున్నాయి. రెండు రోజులు ఆ వాసన పోవట్లేదు. ఆ ఒక రోజు రెండు రోజులు అంటే ఇబ్బంది పడతాము. రోజు వాన వచ్చినప్పుడల్లా అట్లాగే అవుతుంది మాకు.